నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఇండిగో గాలి మోటార్లు రద్దవుడుతోటి తతిమ కంపెనీల విమానాల టికెట్ల రేట్లకు పెద్ద రెక్కలే వచ్చినాయటిగా. వేలల్లుండే టికెట్ల రేట్లు లక్షలకు ఏరినాయట నిన్న. సందెట్ల సడేమియాల లెక్క మంచిగానే దండుకుంటున్నారు జనాలను. ఏం చేస్తారు, పోయేటోళ్ళ గర్జన్నట్టే ఉన్నది కథ. సరే అదటు పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? ప్రయాణికులను ఆగం చేసిన ఇండిగో విమానాలు ఆన్లైన్లా రిసెప్షన్ చేసుకున్నారు గీ పెండ్లి జంటోళ్ళు. ఫ్రీ వైఫై, ఫ్రీ టీవీ ఛానళ్ళు, ఫ్రీ పథకాలు బాండు కాగితాలు రాసిస్తున్నారు సర్పంచ్ క్యాండిడేట్లు. రాత్రిపూట పోరగాళ్ళ జులాయి తిరుగుళ్ళు పట్టుకొచ్చి నైట్ అంతా స్టేషన్ల నిమ్మలంగా కూసోబెట్టిర్రు. కార్లల్లచ్చి చేస్తున్నారట గొర్రెల దొంగతనాలు. జైళ్ళున్నప్పుడే కలిసి స్కెచ్ చేసిరట గీ ఐదుగురు దొంగలు. ఎవలండి ఇండియా డెవలపింగ్ అవుతున్న దేశం అన్నది? ఎయిర్ బస్సులలో పోయేటోళ్ళని చూసి ఎర్ర బస్సులలో పోయేటోళ్ళు ఎక్కిరిచ్చే అచ్చేది నచ్చేసినాయి మన ఇండియాల. ఒక్కసారి ఇండిగో కంపెనీ విమానాల టికెట్ రేట్లు బుకింగ్ చేసుకున్న వాళ్ళని పోయి అడిగితే ఏమంటారో ఇనుర్రి. విమానాల ప్రయాణం కంటే ఎడ్ల బండి కట్టుకొని హై హై అని ఎడ్లను అదిలించుకుంటా పోయింది నయన్రా నాయన అనుకున్నాడు పక్క. అగో మన సివిల్ ఏవియేషన్ గా తీర్ల బ్రహ్మాండంగా వర్ధిల్లుతున్నది. మరి
ఎయిర్ బస్సులు ఎయిర్ బస్సులు అని మురిస్తే అవి కూడా ఈ నడుమ ఎర్ర బస్సుల కంటే అధ్వానం అయిపోయినాయి కదా. బస్సులన్నా నయం, చెప్పిన టైంకి అర్ధ గంట అటో ఇటో కానీ టైంకి వస్తాయి. కానీ ఎయిర్ బస్సుల కథ అట్లా లేదు కదా. దినదిన గండం నూరేం లాయిస్ అన్నట్టు ఇయాల వచ్చే విమానం వచ్చే జన్మలో వచ్చేది తెలుస్తలేదు. ఇయాల బయలుదేరే విమానం త్రేతాయుగంలో బయలుదేరేది కూడా తెలియనంత ప్రొఫెషనల్గా విమానాలు నడిపిస్తున్నాయి మన భారతదేశ విమానాల కంపెనీలు. గాలి మోటార్ల కంపెనీలన్నీ గాలి గాలి చేసి ప్యాసింజర్లను గాయి గాయి పట్టిస్తున్నాయి ఈ మధ్య. వారం దినాల సంధి ఇండిగో కంపెనీల విమానాల టికెట్లు బుకింగ్ చేసుకున్న వాళ్ళకు గరుడ పురాణంలో వేసే శిక్షలన్నీ ఎయిర్పోర్ట్లోనే కానొస్తున్నాయి. బతుకుంటే ఎడ్ల బండి మీద పోయింది నయం కానీ ఎయిర్ బస్సులను నమ్ముకొని రావద్దురా నాయన అని గాలి సోకిన గాలి మోటార్లకు మూడు బజాట్ల సౌరస్తల తిప్పేద్దాం అన్నంత కసితోటి తిట్టిపోస్తున్నారు ఒక్కొక్కరు. పండగలప్పుడు సొంతూరులో పోయే ప్యాసింజర్లతోటి రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు రవ్వ పోస్తే రాలనంత జనంతో కిక్కిరిసి ఉంటాయి కదా. కానీ మన ఇండియన్ విమానాల కంపెనీల వ్యవహారంతో ఇప్పుడు ఎయిర్పోర్టులో కూడా అవే సీన్లుగా అనొస్తున్నాయి. విమానాల ప్యాసింజర్లను విమానాల దాకా బస్సులెక్కించి తీసుకుపోయి సూట్ కేసులు చదిరించి మహారాజు లెక్క చూసుకుంటారని చాలా మంది అనుకుంటారు. అంత సీన్ లేదు అక్కడ. మూడొద్దుల నుంచి ఏం తక్కువ పదమూడు వందల విమానాలు క్యాన్సిల్ చేసే వరకు ఒక్కొక్కరు అంబాడుతున్నారు ఎయిర్పోర్టులలో.
టైంకి ఎయిర్పోర్ట్లో ఉండాలని గంట రెండు గంటలు ముందుగా పోయి బోర్డింగ్ పాస్ చూయిస్తే sorry sir your flight is cancelled అని షానిగా ఇంగ్లీష్లో రెండు ముక్కలు చెప్పి తప్పించుకుంటున్నారు కౌంటర్ల సిబ్బందులు. అర్జెంటు పని మీద పోవాలని విమానం టికెట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి గట్ల చెప్తే ఎట్లా అనిపిస్తుంది ఇక. ఆ సిబ్బందులతోటి నల్ల నీళ్ళ కాడ బిందెల కొట్లాడ పెట్టుకున్నట్టే పెట్టుకుంటారు ఇక ఒక్కొక్కరు. పాపం గీనను చూడురి, నా బిడ్డకు అవస్తున్నది ఒక్క శానిటరీ ప్యాడ్ అన్న ఇయ్యూరు అని చెప్పి దీనంగా అడుక్కున్న చూస్తుంటే ప్రాణం అంతా కలుక్కు అనబట్టింది. మూడొద్దుల కింద విమానం దిగితే లగేజీ బ్యాగులు తీసుకునే తందుకు ఓ రోజు పట్టిందని ఒక్కోలు చెప్తుంటే నరకములు ఉండే బరకతంతా ఈయనే చూయిస్తున్నారని ఎత్తి ఏడు దోషిళ్ళ మన్ను పోస్తున్నారు. ఇక సందట్ల సడేమియా అన్నట్టు చికెన్ దుకాణం ముంగడ పిల్ల ఆశపడ్డట్టు ఇక వేరే కంపెనీల విమానం టికెట్లు ఆకాశం కాదు పాలపుంతలనే దాటేసినాయి. ఎవ్వరికి అందనంత కాంతి సంవత్సరాల దూరంకు పెరిగిపోయినాయి. ఐదు వేల టికెట్ ముప్పై వేలు ముప్పై ఐదు వేలు చేసి అమ్ముకుంటున్నారు. ఇక దొంగలు పడ్డాక ఆరు నెలలకు పోలీసులు వచ్చి అరుచుకున్నట్టు ఇంత అయిపోయినాక అప్పుడు సివిల్ ఏవియేషన్ వాళ్ళు కదిలిరు కుర్చీలకెళ్ళి. పైలట్లకు రెస్ట్ రూల్స్ ఎత్తేసినామని ఓ రూల్ తెచ్చి చేతులు దులుపుకున్నారు. మరి టికెట్లు బుకింగ్ చేసుకొని లాస్ అయిన ప్యాసింజర్ల కంపెనీలతోటి పరిహారం కట్టియాలనో వేరే విమానాల కంపెనీలతోటి మాట్లాడి ప్యాసింజర్లను ఊర్లకు చేర్చుడు మీదనో కుయ్యమనిలే కయ్యమనిలే you die your die మీ సావు మీరు సావురు అన్నట్టు గాలి మోటార్ల శాఖోలు కూడా ప్యాసింజర్లను గాలికే ఇడిచిపెట్టిరని పొట్టు పొట్టు తిట్టుకుంటున్నారు ఎయిర్పోర్ట్ల అన్నట్టు. ఏ మాట కామాటే మన భారతీయులంతా గర్వపడే ఇంకో ముచ్చట ఏంటంటే ఈ వారం రోజులల్లా చక్కగా చెప్పిన టైంకే వచ్చిన విమానం ఏదైనా ఉన్నదా అంటే అది రష్యా నుంచి వచ్చిన పుతిన్ సార్ విమానం అని కామెంట్లు చేసుకొని ఉప్పొంగిపోతున్నారట ఒక్కొక్కరు ఎయిర్పోర్ట్ల.
ఒకప్పటి కాలంలో పెళ్లి పందిళ్ళు, రిసెప్షన్, స్టేజ్లేసి పెళ్లిళ్ళు చేస్తుండే. ఇక ఇప్పుడు అట్లా కాదు, సపరేట్గా పెళ్లి స్ట్రీమింగ్ స్క్రీన్లు కూడా పెట్టాల్సి వస్తుంది. వాళ్ళిద్దరూ ఒక్క కాన్నే ఉన్నారా, ఎడిటింగ్లో పక్క పక్క నుంచి పెళ్లి చేస్తుర్రా అని చూసింది కూడా నమ్మలేని రోజులు వచ్చేసినాయి. ఇక వర్చువల్గా అక్షింతలు పంపి కమెంట్ల రూపంలో దీవెనార్తులు పెట్టి యూపీఐ చదివింపులు చేసే డిజిటల్ రోజులు ఇవి. మీకేమన్నా అనుమానం ఉంటే ఇగో గీళ్ళ పెళ్లి ముచ్చట చూసిరా పోర్రి. వారెవ్వా, పెళ్లి చేసుకోవాలనే మహత్తర కార్యానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా అవి జుజూబి అని నిరూపించింది గీ జంట. చెప్పపెట్టకుండా ఇండిగో విమానాల్ని అడ్డగోలుగా రద్దు చేస్తే వీళ్ళు మాత్రం చెప్పిన టైంకే రిసెప్షన్ చేసి వచ్చిన చుట్టాలతోటి ఆన్లైన్లో దీవెనార్తులు తీసుకుర్రు.
कॅन्सल झाले आणि डिले होऊन पुरा कॅन्सल झाले. मला कुठलं पण फ्लाईट्स नाही मिळलं, म्हणून आम्ही क्षमा मागतो की आम्ही तिथं नाही आलो, सॉरी.
విమానాల రద్దు చేయబట్టి ఇలా రిసెప్షన్కు వీళ్ళే ఆన్లైన్లో జూమ్ కాల్ల రిసెప్షన్కు వర్చువల్గా హాజరుపడి అసలైన సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఆనిముత్యాలు అనిపించిర్రు.
ఇక ముచ్చట ఏందంటే కర్ణాటకలో హుబ్లీ కాడుండే మేధాసాగర్ అనే పిల్ల, ఒడిషా భువనేశ్వర్ కాడుండే సంగం దాస్ అనే పిల్లగాడు బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీలో కొలువు చేసుకుంటా లవ్వాడుకున్నారు. ఇక పిల్లగాని సొంతూరు భువనేశ్వర్లో పెండ్లి చేసుకుర్రు. పిల్ల సొంతూరు హుబ్లీ కాడ రిసెప్షన్ పెట్టుకుర్రు. మూడు తారీఖు రిసెప్షన్ అయితే డిసెంబర్ రెండో తారీఖు నాడు భువనేశ్వర్ నుంచి బెంగళూరుకు ఇండిగో విమానం టికెట్లు బుకింగ్ చేసుకుర్రట. ఇక రెండో తారీఖు నాడు ఎయిర్పోర్టుకు పోతే విమానాలన్నీ క్యాన్సిల్ అయినాయి అని చెప్పిర్రు. మళ్ళేమన్నా విమానాలు నడిపిస్తారేమో అని ఆ రోజంతా ఎదురు చూసిర్రు. గాని మూడొద్దుల సంధి ఇండిగో విమానాలు ఏవి గాళ్ళకు లేవ్వలే. వీళ్ళకేమో మూడో తారీఖు నాడే రిసెప్షన్ ఉన్నది. అప్పటికప్పుడు రైలో కారో పట్టుకొని బయలుదేరినా రిసెప్షన్కి అందలేరు. ఇక ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లేనాయే. రోజు జూమ్ కాల్లో మాట్లాడకపోతే వాళ్ళకు పని నడవదు. ఇక పెండ్లిలో కూడా గదే పని చేసిర్రు. అనుకున్న టైంకే రిసెప్షన్ జరగాలే, కాకుంటే మేము ఆడ ఉండకపోవచ్చు గాని ఆన్లైన్లో వర్చువల్గా కూసుంటాం, మైకులు ఆన్ చేసి మాట్లాడతామని డిసైడ్ అయ్యిర్రు. రెండు దిక్కుల పెద్దలు కూడా విచారం చేసుకొని సై అన్నారుగా. ఇంకేందిగా అనుకున్నట్టే హుబ్లీలో రిసెప్షన్కి చుట్టాలు పక్కాలు అందరు వచ్చిర్రు. స్టేజ్ మీద ఉండాల్సిన పిల్ల పిల్లగాన్ని ఎల్ఈడి స్క్రీన్ల మీద చూసి మైక్లా హలో I'm audible అనుకుంటా దీవెనార్తుల కమెంట్లు తీసుకున్నారు. కట్నాలుగా యూపీఐలలో చదివిపించిర్రు.
कॅन्सल झाले आणि डिले होऊन पुरा कॅन्सल झाले. मला कुठलं पण फ्लाईट्स नाही मिळलं, म्हणून आम्ही क्षमा मागतो की आम्ही तिथं नाही आलो, सॉरी.
ఈ జంట జూమ్ కాల్ రిసెప్షన్ ఇప్పుడు ఇంటర్నెట్లో ఇర్రగా మరగా వైరల్ అవుతుంది. నయం పిల్ల పిల్లగాడు ఒక్క కాడుండే రిసెప్షన్ చేసుకున్నారు గాని ఒకలాడా ఒకలీడలేరు సంతోషం అనుకుంటా కారిడ్డాల కమెంట్లు చేసుకుంటా విందు భోజనాలు చేసిపోయారట వచ్చిన చుట్టపోళ్ళంతా. కోతుల బాధలు లేకుండా చేస్తాం, కులపోళ్ళ పండుగ ఖర్చులకు పైసలిస్తాం, ఊరిని ఉత్తమంగా తీర్చిదిద్దుతాం, అభివృద్ధికి అర్థమే మార్చి పాడేస్తాం, పింఛన్లు ఇప్పిస్తాం, ఇండ్లు కట్టిస్తాం అని మాటలతోటి కోటలు కడుతున్నారు కొంతమంది సర్పంచ్ క్యాండిడేట్లు. వట్టిగా మాటలతోటి నమ్మకుంటే బాండు కాగితాలు రాసిచ్చుడు కామన్ అయిపోయింది. అయితే ఓట్ల గడువు దగ్గర పడుతున్నా కొద్దీ చెప్పినే చెప్పకుండా కొత్త కొత్త ఆఫర్లు గుడిస్తున్నారు ఇంకొంతమంది క్యాండిడేట్లు. ములుగు జిల్లా ఏటూరు నాగారం సర్పంచ్ పోస్టుకి పోటీ పడుతున్న గీ క్యాండిడేట్ అయితే ఇప్పటిదాకా ఏ సర్పంచ్ అభ్యర్థి అని కిర్రాక్ ఆఫరే ఇస్తుంది.
అందరు చెప్పినట్టు మనం కూడా అదే సోది చెప్పుకుంటా పోతే ఎట్లా అనుకున్నట్టుంది ఈ ఏటూరు నాగారం సర్పంచ్ పోస్టుకు పోటీ పడుతున్న కమలం పార్టీ క్యాండిడేట్ ధనలక్ష్మక్క. నన్ను గెలిపించిర్రా అంటే ఇంటింటికి ఫ్రీ వైఫైతో పాటు ఐదేండ్లు టీవీ ఛానల్ అన్ని ఫ్రీగా పెట్టిస్తా అని ఒట్టేసి మరీ బాండ్ కాగితం రాసిస్తుంది ఊరోళ్లకు.
Why wifi network, టీవీలో ఛానల్స్ అన్నీ ఐదు సంవత్సరాల వరకు ఫ్రీగా ఫ్రీగా ఇస్తాము.
నన్ను గెలిపి నన్ను గెలిపిస్తే ఇవన్నీ ఫ్రీగా ఇస్తాము.
ఆహా, ఇది కదా అసలు ఇయ్యవలసిన హామీ అంటే. ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ డిమాండ్లు ఏంది, వాళ్ళ కోరికలు ఎట్లుంటాయని ఇంత డీప్గా ఆలోచించిర్రో కదా అక్కోళ్ళు. సీసీ రోడ్లు, మోరీలు, స్ట్రీట్ లైట్లు అనేటివి ఎవ్వరు వద్దన్నా కావాలన్నా వేస్తూనే ఉంటారు. ఇక కోతుల ముచ్చటంటారా, ఎన్ని మాటలు పట్టించి ఇడిచిపెట్టినా మళ్ళీ నెల రోజులకు అదే కథనాయ్. కొత్త కొత్త కోతుల బ్యాచులు దిగుతూనే ఉంటాయి ఊళ్ళకు. ఇక దానికి శాశ్వత పరిష్కారం దొరికేదాకా కోతుల సమస్యకు ఎండుకాడు పడది ఇప్పట్ల. అందుకే ఎవ్వరు ఇయ్యని ఎరైటీ హామీతోటి పోటీలకు దిగుతుర్రట. ఇక అటనే గ్రామ పంచాయతీకి మంజూరైన ప్రతి ఒక్క రూపాయి ఎట్టెట్ట ఖర్చు పెడుతున్నామన్న ముచ్చటంతా ఆన్లైన్లో పెడతారట. గోదావరి కరకట్టల లీకేజీను లేకుండా చేస్తారట. ఇవే కాకుండా కామన్గా ఉన్న కోతుల సమస్య మీద కూడా చర్యలు తీసుకుంటారట. అన్నేమో కానీ free wifi, free T V channel అనే హామీలే అదుర్స్ అనిపిస్తున్నాయి. ఇంటర్నెట్, టీవీ ఛానల్ ఉంటే యూత్ పిల్లగాల ఓట్లు, టీవీ సీరియళ్ళు చూసి ఆడోళ్ళ ఓట్లు అన్నీ మీకే పక్కా పో అక్కా. ఇక ఇటు మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం అనే ఊరి సర్పంచ్ పోస్టుకు పోటీ పడుతున్న ఈ ముస్కుల శ్రీకాంత్ అనేటాయన కూడా బాండ్ కాగితం రాసి హామీ ఇస్తుండు ఊరోళ్లకు. మరి ఈయనేం మాట ఇస్తుండో తెలుసా? కోతుల బాధ లేకుండా చేసుడు ఫస్ట్దైతే, ఊళ్ళే మందు లేకుండా చేసుడు రెండో హామీ అట. ఇక ఉద్యోగ కల్పనేమో మూడో హామీ అట. ఫస్ట్ హామీ ముచ్చటేమో గాని మద్య నిషేధం అనే హామీ ఇస్తే మందుబాబులు ఒక్కరు కూడా ఓట్లేరు. మరి నీ ఇష్టం, మందు బందు పెట్టిస్తా అంటే ఊళ్ళే ఆడోళ్ళ ఓట్లు గంపగుత్తా పడతాయని ఆశపడుతున్నట్టుండి అన్న. చూడాలి మరి ఊరోళ్ళు ఏం చేస్తారో, కానీ గెలిచినాక ఏం చేస్తారో కానీ సర్పంచ్ పోస్టుల కోసం బాండ్ కాగితాలు రాసిచ్చుడు అయితే ట్రెండింగ్ అయింది ఈ తాప ఓట్లల్లా.
మేము గెలిచిన తర్వాత ఈ టైం లోపల ఈ సమస్యలు పరిష్కరించకపోతే రాజీనామా చేస్తాము, లేకపోతే ఇదే రాజీనామా పత్రంగా ఆమోదించాలని కూడా బాండ్ పేపర్ ఇచ్చి ఎలక్షన్లకు రాస్తున్నాం.
ఈ అన్న చూడు ఎసొంటి హామీ ఇస్తుండో, వార్డు మెంబర్గా పోటీ చేస్తున్న నా భార్యను గెలిపిస్తే వార్డులో ఉన్న మొగోళ్ళందరికీ ఫ్రీగా గడ్డం కటింగ్ చేస్తా అంటుండు ఐదేళ్ల పాటు.
వార్డులో ఉన్న వాళ్ళందరూ కొంతమంది ఉన్నవారు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి నా వృత్తి మంగలి వృత్తి కాబట్టి మేము అందరికీ నా వార్డు సభ్యులందరికీ మగవాళ్ళకి ఫ్రీగా కటింగ్ గడ్డలు చేయ చేయదలుచుకున్నాను.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘోత్తంపల్లిలా వార్డు మెంబర్గా పోటీ చేస్తుందట వీళ్ళ ఇంటామె. ఇక ఆ వార్డులున్న మొగోళ్ళందరికీ బంపర్ ఆఫరే ఇదైతే.
గాంధీ తాత అద్దుమరాత్రి ఆడోళ్ళు ధైర్యంగా తిరిగిన రోజే దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పిండు. కానీ తెలంగాణ పోలీసు వాళ్ళేమో ఆడోళ్ళు కాదు మొగోళ్లే స్వేచ్ఛగా తిరిగేటట్టు లేకుండా చేస్తున్నారు కదా నోళ్ళ. దెయ్యాలు వాకింగ్కి వచ్చే టైంలా రోడ్ల మీద మీకేం పనిరా అని లాఠీలతోటి లాటిస్తుర్రు. వారెవ్వా, హైదరాబాద్ ఆసిఫ్ నగర్ సిఐ సారు ఎంత పీపుల్ ఫ్రెండ్లీ పోలీసు ఉన్నాడో వల్ల. అద్దుమరాత్రి జూలైల లెక్క రోడ్ల పొంటి తిరుగుతున్న పిల్లగాలను స్టేషన్ కేసుకొచ్చి ఎట్లా కౌన్సిలింగ్ ఇస్తుండో సుడురోలో సారి.
सुबह तक कैसा भी आप लोग टायर ना बाहर टायर अच्छा है ना, थोड़ा लाइटिंग रहता, इंटीरियर भी अच्छा है ना एरिया में।
ఇంటిరా, అరే రోడ్ల మీద ఆగంగా తిరుగుడు ఎందుకురా బై, మంచిగా మన స్టేషన్కి రార్రి, ఈడ కూసోర్రి. అరే కర్రటి చీకట్ల తెల్లటి లైట్లున్నాయి, ఫ్యాన్లున్నాయి, మీరు వచ్చి ఈడ అడ్డ పెడితే షాయలు కూడా చెప్తాం రా బై అని ఎంత ఫ్రెండ్లీగా చెప్తున్నాడో.
बाहर टायर से बी एस टायर अच्छा रहता है, कैसा रहता है मालूम होता दो तीन घंटा पी एस में ठहरे तो मालूम होता। ठीक है, जंगल नहीं है, अपना सिटी से अनेक फिल्म रहना पी एस में ठहरे थे, फिर आप लोग बाहर ठहरे तो पब्लिक को ऐसी अनेक फिल्म।
ఇక ఈ రాత్రికి మా స్టేషన్కు చుట్టాల లెక్కనే వచ్చిర్రు కదా, గీ అద్దుమరాత్రి ఏమి ఇంటికి పోతారు కానీ తెల్లారినాక పోదురు, అప్పటిదాకా ఈయన్నే ఉండుర్రు అని చెప్పే వరకు వాళ్ళు చూడుర్రిగా, సార్ సార్ తప్పైంది సార్, ఇక తిరగం సార్, పంపిర్రు సార్ అని బతలాడబట్టిర్రు.
वहाँ पर जाना फिर फिर दोस्तों से तुषार बच्चा करना ऐसा नहीं करना, कहीं भी सिटी में कोई हैदराबाद सिटी में नहीं करना ऐसे डर वापस सब रहने रहने सुबह तक रहने नहीं नहीं सुबह तक करवा इसको मालूम होता।
అవ్వయ్యలు ఒత్తొత్తి పెడుతుంటే బొత్తరిండ తిని అది అరిగేదాకా రోడ్ల మీద తిరిగి ఏం చేద్దాం అనుకుంటున్నారు? జీవితంలో ఏదన్నా సాధించాలి, అవ్వయ్యలను మంచిగా చూసుకోవాలి, గంతేగాని ఈ చిల్లర తిరుగులు ఇంకెన్నొద్దులు తిరుగుతారా బై అని వాళ్ళకి హితబోధ చేసి పంపించిండు సిఐ సారు.
आज से बाहर बाहर कहीं भी दिखे ना पक्का ఇక్కడ రాసిన ఫోటోలు కూడా తీసుకెళ్ళి అందరికి. మరి నెక్స్ట్ టైం ఇక్కడ మొత్తం పిఎస్ అప్డేట్ చేయండి. ఏ పిఎస్ లో మీరు వచ్చినా కూడా ఏ పిఎస్ మీరు వచ్చినా కేసు బుక్ చేస్తాం ముందు చెప్తున్నా. డేటా మొత్తం అప్డేట్ చేస్తాం, మొత్తం ఎంత డేటా మొత్తం బయట తిరుగుతుంది.
జైలు అంటే ఖైదీలకు పరివర్తన కేంద్రాలు అనుకుంటారు కానీ దొంగల విజ్ఞానాన్ని మనోవికాసాన్ని పెంచే విశ్వవిద్యాలయాల సోంటి కారాగార కేంద్రాలవి. చేసిన తప్పులు మళ్ళా చేయొద్దని జైల్లో పెడతారు కానీ సర్కారోటి తలిస్తే దొంగలు ఇంకోటి తలిసిర్రు అన్నట్టు చేసిన తప్పులు సరిదిద్దుకొని పట్టుబడకుండా ప్లాన్లు మార్చి ఎట్లా తప్పులు చేయాలో నేర్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారట గీసోంటి కొందరు దొంగ బద్మాషగాళ్ళు.
ఇగో పోలీసు వాళ్ళ ముంగట కూర్చున్నారు చూడు, ఈ మాస్క్ దొంగ మహారాజులే. జైలు అనే యూనివర్సిటీల కొత్త కొత్త ఐడియాలను కనిపెట్టి బయటకు వచ్చిన దొంగలు. ఇండ్ల దొంగతనాలు, బండ్ల దొంగతనాలు చేస్తుంటే వట్టిగానే పట్టుబడుతున్నాం ఈ పోలీసు వాళ్ళకని సరికొత్త ఐడియాతోటి జైలుకెళ్ళి బయటకు వచ్చి గొర్రెలు మేకల దొంగతనాలు చేసుడు పెట్టిరట. ట్రాలీ ఆటోలలో పట్టకపోతే అనుమానం వస్తుందని ఎవ్వరికి అనుమానం రాకుండా ఊర్ల పంటి కార్లు వేసుకొని తిరుక్కుంటా ఆ కార్లల్లో జీవాలను గుక్కి కొట్టేస్తున్నారట. ఇగో ఇవే ఈ దొంగలు వాడిన కార్లు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట, నర్సంపేట, గీసుకొండ మండలాల్లో ఉన్న పల్లెటూర్ల పంటి కార్లేసుకొని తిరుక్కుంటా గొర్రెలు మేకలను కార్లలో వేసుకపోతున్నారట. కొట్టేసిన గొర్రెలను అంగట్లలో అమ్ముకొని మంచిగా జల్సాలకు మరిగిరట దొంగగాళ్ళు. గీసుకొండ పోలీసు వాళ్లకు గొర్రెలు పోతున్నాయని చెప్పి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు వస్తే కాపు కాసి కార్లలో తిరుగుతున్నాయి పాత దొంగల ముఠాను అరెస్ట్ చేసిరట. కార్లలో గొర్రెలను ఎత్తుకపోతారని అనుమానపడరు కదా చూసేటోళ్ళైనా పోలీసులైనా. అగో అందుకే జైల్లో కలుసుకున్న ఈ ఐదుగురు దొంగల ముఠ ఈ రకంగా స్కెచ్ చేసి బయటకు వచ్చి అమలు చేసిరన్నట్టు. కానీ కిస్మత్ ఖరాబై కార్లున్న గొర్రెలు కాకీల కంట్ల వడుతోటి ఈ దొంగల కన్నింగ్ ఐడియాలకు క్లైమాక్స్ పడ్డట్టు అయిందిగా. అయినా కార్లో ఏమున్నాయో కనబడినంతసేపు అనుమానం రాదన్న లాజిక్ కరెక్టే. కానీ కారు ఎక్కడనన్నా ఆగితే అందులో గొర్రెలున్న ముచ్చట ఇవ్వాలని కనిపెడితే ఎవ్వరికైనా ఇవి కొట్టేసుకొని వస్తున్న గొర్రెలే అని అనుమానం వస్తుందా రాదా? గా లాజిక్ ఎట్లా మిస్ అయ్యారో ఈ తెలివిదక్క దొంగ బ్రదర్సు. ఈ తాప జైలుకు పోతే మళ్ళేం కొత్త కన్నింగ్ ఐడియాతో బయటకు వస్తారో ఇక మరి.
అవోల్లా సోనియా గాంధీ మేడం వచ్చి కమలం పువ్వు గుర్తుకే మీ ఓటు, గుర్తు గుర్తుంచుకో పువ్వు గుర్తుంచుకో, బీజేపీ జిందాబాద్ అని ఇట్లా స్లోగన్లు ఇచ్చి ఓట్లు అడుగుతుందా ఎన్నడన్నా? నర నరాన కాంగ్రెస్ పార్టీ రక్తం నిండిన సోనియా గాంధీ గట్ల అంటదా? వట్టిగా ఓ డ్రీమ్ వేసుకుందాం అనుకున్నా అది అసాధ్యం కదా నోళ్ళ. కానీ కేరళ రాష్ట్రంలో అదే పని చేస్తుంది సోనియా గాంధీ. ఏంది అట్లా చూస్తున్నారు, నమ్ముతలేరా? అయితే చూసిరా పోర్రి.
అగో సోనియా గాంధీ అంట్రీ కదా, కీమెవరో కాషాయం కండువా మెడలేసుకున్న కమలమ్మ చూపెడుతున్నారేంది అనుకుంటున్నారేమో. మీరు చూసేది సోనియా గాంధీనే. అవు మరి ఈమె పేరు కూడా సోనియా గాంధీనట. కాకపోతే ఈ సోనియా గాంధీ ఆ సోనియా గాంధీ కాదు. అసలు సోనియా గాంధీ లెక్క అస్సాం పార్టీ అంతకంటే కాదు. కేరళ రాష్ట్రం మున్నార్లో జరగబోతున్న లోకల్ పంచాయతీ ఓట్లల్లా ఊరి సర్పంచ్ పోస్టుకి పోటీ పడుతుందట సోనియా గాంధీ పేరున్న ఈమె. నమస్తే, నేను సోనియా గాంధీ, కమలం గుర్తుకే మీ ఓటు, జై బీజేపీ, అక్క అమ్మ అన్న తమ్మి అనుకుంటా ఇంటింటికి తిరిగి ఓట్లు అడుగుతుంది ఈ సోనియా గాంధీ. మరి సోనియా గాంధీ అనే పేరు మనతాన కాంగ్రెస్ పార్టీ పెద్ద మేడానికి తప్ప ఎవ్వరికి ఉండే ఛాన్సే లేదు కదా. మరి ఈమెకెట్లొచ్చింది అని అంటే ఈమె పేరెనక చిన్నపాటి ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఈ బీజేపీ లీడర్ సోనియా గాంధీ తండ్రి దూరే రాజ్ అనేటాయన కరడుగట్టిన కాంగ్రెస్ వాది ఉండేనట. హస్తం పార్టీ అంటే ఎంత ప్రేమ అంటే కన్నబిడ్డకు సోనియా గాంధీ అని పేరు పెట్టుకునేటంత ప్రేమనట. ఇక ఆయన ఈ నడమ కాలం చేసినట. అయితే అనుకోకుండా అక్కడి బీజేపీ లోకల్ లీడర్తోని ఈమెకు పెళ్ళయింది. ఊళ్ళే సర్పంచ్ పోస్ట్ ఏమో ఆడోళ్లకు రిజర్వ్ అయింది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో సోనియా గాంధీని కమలం పార్టీ తరఫున పోటీలో పెట్టినట మొగడు. ఇక చూడు తమాష ఎట్లయితుందో, పేరేమో కాంగ్రెస్ పెద్ద లీడర్ అమ్మది, ఓట్లు అడిగేదేమో కమలం పార్టీ కోసం. ఇదెక్కడ కన్ఫ్యూజన్ రా మామ అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా పరిశాన్ అవుతుర్రు. ఇక కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ పడుతున్న క్యాండిడేట్ అయితే మస్తు పరిశాన్ అవుతుందట. ఈమె పేరు చూసి ఈమెనే కాంగ్రెస్ పార్టీ లీడర్ అనుకొని అందరూ ఈమెకే ఓట్లేసే ఛాన్స్ ఉంటది కదా, అందుకే భయపడుతుంది అన్నట్టు. మరి ఇక కేరళలో అంటే అందరూ చదవచ్చిన వాళ్ళే ఉంటారు. అట్లయినా కన్ఫ్యూజ్ అయ్యి క్రాస్ ఓటింగ్ ఏమన్నా అవుతుందా లేదా అన్నది ఈ పదమూడో తారీఖు నాడు ఓట్లు లెక్కేసినాక గెలిచినోళ్ళు ఎవరు ఓడినోళ్ళు ఎవరో బయటపడితే గానీ తెలియదు అన్నట్టు.
పార్ట్ టైం జాబ్ ఉంది చేస్తారా? సార్ సార్ మీ అకౌంట్ కేవైసీ చేయాలి సార్, కింద లింక్ ఓపెన్ చేసి కేవైసీ చేసుకోర్రి. మేము పోలీసు వాళ్ళు మాట్లాడుతున్నాం, డ్రగ్స్ కేసులా మీ ఆధార్ కార్డు దొరికింది, మిమ్మల్ని ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం. నేను ఆర్మీ ఆఫీసర్ని, అగ్వకే ఫర్నిచర్ అమ్ముతున్నాం, తక్కువకే బండి అమ్ముతున్నాం అని ఆన్లైన్ స్కామర్లు గాలాలేస్తుంటారు. తక్కువ ధరకున్నాయని ఆశపడి వాళ్ళకు జిక్కిర్రే అనుకోర్రి, కథమిగా. కానీ అసొంటి స్కామర్లను కూడా అల్కగా బుర్డి కొట్టించి ఉల్టా వాళ్ళకే దమ్కి ఇచ్చిండు ఓటెకి.
పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టింది అన్నట్టు మందిని స్కామర్లు దోస్తే స్కామర్గానే ఆగం పట్టించి వాని వ్యవహారం బయట పెట్టిండు ఢిల్లీలో ఉండే ఒక టెక్కి. ముచ్చటేందంటే ఆన్లైన్లో గాలాలేసి మందిని ముంచే స్కామర్ గాడు ఆర్మీ ఆఫీసర్ ఫోటో పెట్టుకుని అగ్వకే ఫర్నిచర్ ఉందని ఆన్లైన్ సైట్లో యాడ్ పెట్టి ఫోటో పెట్టిండట. అయితే ఆర్మీ ఆఫీసర్ అని డీపీలో పెట్టుకున్న ఫోటో ఈ టెక్కీ క్లాస్మేట్ ఫోటోనట. ఆయన ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్గా కొలువు చేస్తున్నాడట. ఇక ఆ యాడ్ చూడంగానే అగో మావోని ఫోటోతోటి వీడెవడో సిఆర్పిఎఫ్ ఆఫీసర్ అని ఫోటో పెట్టుకున్నాడు, ఏంది అరుసుకోవాలి వీని కథ అని ఆయన వాడు పెట్టిన యాడ్ చూసి వాట్సాప్లో మెసేజ్ పెట్టిండట. సార్ మా చెల్లెలకి ఆ ఫర్నిచర్ అవసరం ఉన్నది, ఎంతకిస్తావో చెప్పు అంటే, ఇగో నేను బయట ఉన్నా, ఈ లింక్ ఓపెన్ చేసి పేమెంట్ చేయరి, పలానా జాగల ఫర్నిచర్ ఉంది పోయి తీసుకపోరి అని చెప్పిండట. సరే సార్ అని ఏం గింత అనుమానం రాకుండా ఓ ప్లాన్ వేసిండు. అరే రే రే నువ్వు పంపిన లింక్ ఓపెన్ అయితలేదు కదా సార్, ఓసారి చూడు అని ఈయననే చాట్ జీపీటీ తోటి అప్పటికప్పుడు ఒక ఫేక్ వెబ్సైట్ లింక్ క్రియేట్ చేసి వానికి పంపిండు. ఏహే ఎందుకు ఓపెన్ అయితలేదని వాడు ఆ లింక్ ఓపెన్ చేయగానే కథ మిగ వాని ఫోన్ మొత్తం హ్యాక్ చేసి పడేసిండు టెక్కి. ఫ్రంట్ కెమెరా తోటి వాని ఫోటోలు లప్ప లప్ప గుంజిండు, వాని లొకేషన్ దొరకబట్టిండు. ఏమ్రా బచ్చా కామ్స్ తోటే గేమ్స్ ఆడుతున్నావా, ఇప్పుడు నీ ఇంటికి రాజస్థాన్ పోలీసు వాళ్ళు వస్తారు, జైల్లో ఆయిగుండిగా అని వాని ఫోటో వాని లొకేషన్ డీటెయిల్స్ అన్ని సెండ్ చేసే వరకు దొంగోడు షాకు, స్కామరు రాకు. సార్ సార్ మీకు దండం పెడతా, ఇంకోసారి ఎవరిని మోసం చేయ, మంచిగా బతుకుతా, నన్ను ఇడిచిపెట్టు, నీ కాలు మొక్తా బాంచనని ఇక ఒకటే బతిలాడు పెట్టిండు వాట్సాప్లో మెసేజ్లతోటి. ఇక ఇదంతా స్క్రీన్ షాట్లు తీసి సోషల్ మీడియాలో రాసుకొచ్చిండా టెక్కి. వాని వివరాలన్నీ రాజస్థాన్ సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళకు పంపించిండట. చూస్తురు కదా కొన్ని ఆన్లైన్ సైట్లలో వచ్చే యాడ్లు చూసి అసలే మోసపోవద్దు, అగ్గోకే అంటే అసలే ఆశపడద్దు, లింకులు సెండ్ చేసి పేమెంట్లు పంపురి అంటే యానిమల్ సినిమాల రణబీర్ అన్న లెక్కనే కోతి కథ చెప్పురి వాళ్ళకు. ఏమంటున్నావు?
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.